హాయ్ హలో అందరికీ, welcome to Bibha's Lifestyle. ఈరోజు వీడియోలో నేను ఫిష్ పులుసు అండ్ ఫిష్ ఫ్రై నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చెప్తాను, చూసేయండి. ఫిష్ పులుసు ఎవరికి నచ్చే చెప్పండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కానీ ఇలా చేస్తే వీడియో చూసి మీరు కూడా ట్రై చేసేయండి. ఆ రోజు నేను త్రీ కేజీ ఫిష్ తీసుకొచ్చానండి. ఈ ఫిష్ బంగారీ పాప. ఈ ఫిష్తో పులుసు చేసినా ఫ్రై చేసినా చాలా బాగుంటుందండి. అందుకే నేను ఫస్ట్ ఫిష్ని నీట్గా క్లీన్ చేసేసి సాల్ట్ అండ్ పసుపు వేసి పులుసుకి వేరేగా అండ్ ఫ్రైకి వేరేగా ఇలా పెద్ద పెద్ద పీసెస్ ఫ్రైకి పక్కన పెట్టుకున్నానండి. నెక్స్ట్ కడాయి తీసుకున్నాను. కడాయిలో ఒక టెన్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేయండి. ఫిష్ పులుసు కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, పర్లేదు. అండ్ మీరు చేపల పులుసుకి ఇలా లోతుగా అండ్ వెడల్పుగా ఉన్న కడాయి తీసుకుంటే మీకు పులుసు మరగడానికి అండ్ ప్రాపర్గా అన్ని పీసెస్ సెట్ అవ్వడానికి సరిపోతుంది. ఫస్ట్ నేను ఫిషెస్ని ఫ్రై చేస్తానండి. పసుపు సాల్ట్ పెట్టాను అంతే, జస్ట్ లైట్ ఫ్రై చేస్తాను. పులుసుకి అయితే కొంచెం లైట్గా ఫ్రై చేసుకోండి, మరి ఓవర్గా కుక్ చేయకండి. ఒక త్రీ మినిట్స్ కుక్ చేయండి అంతే. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసరికి మీరు తీసేయండి. ఎందుకంటే మనం పులుసులో వేసినప్పుడు అప్పుడు కూడా కుక్ అవుతుంది కాబట్టి మరి అంతగా కుక్ చేయకండి. ఇదిగోండి, ఇలా లైట్ కలర్ వచ్చేసరికి తీసేయండి అంతే. Three to four minutes cook చేసి తీసేయండి. ఆ తర్వాత ఫిష్ తాలూకు
హెడ్ని మాత్రం కొంచెం బాగా ఫ్రై చేయండి.
ఫిష్ పీసెస్ చాలా ఎక్కువ ఉన్నాయని నేను రెండు కడాయిలు పెట్టుకొని రెండిట్లోని ఫ్రై చేస్తానండి. చూసారా, నేను పులుసుకు మాత్రం ఇలా ఫిషెస్ అన్నీ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఫస్ట్ చేపల పులుసుకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూసేయండి. ఫోర్ ఆనియన్స్, అల్లం వెల్లుల్లి, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటాస్, కారం, జీలకర్ర, ఆవాలు, మెంతులు, చింతపండు తీసుకుని వాటర్లో నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ సాల్ట్. ఫస్ట్ మిక్సీ గిన్నె తీసుకొని త్రీ ఆనియన్స్ని కట్ చేసుకొని వేసుకోండి. వన్ ఆనియన్ పక్కన పెట్టుకోండి, తర్వాత చెప్తాను ఏం చేయాలి. నెక్స్ట్ అల్లం అల్లం తీసుకొని వేసేసుకోండి. నెక్స్ట్ వెల్లుల్లి, వెల్లుల్లి కూడా నేను ఒక రెబ్బ మొత్తం వేసానండి. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోండి. ఆవాలు ఎక్కువైతే చేదు వచ్చేస్తే చూసుకోండి. నెక్స్ట్ గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇందాక ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే కొంచెం మెంతులు, ఎక్కువ కాదు, ఒక సిక్స్ టు సెవెన్ మెంతులు వేసుకోండి. అండ్ కొంచెం హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని చిటపటలాడాక పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి ఫ్రై చేయండి. నేను ఒక ఫైవ్ పచ్చిమిరపకాయలు వేసానండి. తర్వాత ఇందాక గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఇందులో వేసేసుకొని నీట్గా ఫ్రై చేయండి. ఈ ఆనియన్లో పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలండి. ఇందాక ఒక ఆనియన్ పక్కన పెట్టుకున్నాం కదండి, దాన్ని కూడా పొడవుగా స్లైసెస్ కింద కట్ చేసుకుని ఆనియన్ కూడా వేసేసి ఫ్రై చేయండి. ఫ్రై ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ బాగా ఫ్రై చేసి త్రీ మీడియం సైజ్ టమాటాస్ని కట్ చేసి వేసుకోండి. టమాటాస్ని చిన్న చిన్న పీసెస్ కింద కాకుండా ఇలాగ ఒక టమాటాని ఫోర్ పీసెస్ కింద కట్ చేసి వేసుకోండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ సాల్ట్ కూడా వేసుకున్నానండి. టేస్ట్కి తగినట్టు సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ మనం ఫిషెస్లో కూడా కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. వేసి ఒకసారి ఫ్రై చేశాక నెక్స్ట్ త్రీ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నానండి. మీ స్పైస్ లెవెల్ తగ్గట్టు కారం వేసుకోండి. కారం వేసుకున్నాక నీట్గా ఒక టూ మినిట్స్ ఫ్రై చేయండి. ఇలా మీకు మసాలా అంతా బాగా ఫ్రై అయ్యి ఇలా ఆయిల్ రిలీజ్ అయినప్పుడు
చింతపండు నానబెట్టాం కదండి,
దాని నుంచి పల్ప్ తీసి ఈ చింతపండు పలుపుని నేను ఇందులోనే యాడ్ చేసుకున్నానండి. చింతపండు పలుపు వేసాక ఒక టూ మినిట్స్ మిక్స్ చేసి కొంచెం మగ్గనివ్వండి. చింతపండు పలుపు వేసాక సిమ్లోనే పెట్టి మగ్గనివ్వండి. అలా సిమ్లోనే నీట్గా మగ్గి ఆయిల్ అది రిలీజ్ అయ్యాక మనకి తగినంత వాటర్ వేసుకుందామండి. సో మీరు మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ సిమ్లోనే పెట్టి మగ్గనివ్వండి. ఇలా కొంచెం మగ్గి ఆయిల్ అది చూసారా రిలీజ్ అయ్యాక మీకు పులుసు ఏ కన్సిస్టెన్సీలో కావాలో చూసుకొని దానికి తగినట్టు వాటర్ వేసుకోండి. నేను చింతపండు పలుపు ఈ బౌల్తో వన్ బౌల్ వేసాను కదండి, అందుకే one and half bowl water వేసాను. పులుసు కన్సిస్టెన్సీ ఎలా ఉందండి. ఒక టెన్ మినిట్స్ వరకు బాయిల్ అవ్వనివ్వండి. టెన్ మినిట్స్ బాయిల్ అయితే మీకు పులుసు థిక్గా ఉంటుంది. ఇప్పుడే మీరు టేస్ట్ చూసి సాల్ట్ కూడా సరిపోయిందో లేదో చూసుకొని వేసుకోండి. నాకు కొంచెం సాల్ట్ సరిపోలేదు, అందుకే నేను సాల్ట్ వేసుకున్నాను. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లోనే కుక్ అవ్వనివ్వండి. ఇలా పులుసు రోలింగ్ బాయిలింగ్ అయ్యాక ఇందాక ఫ్రై చేసుకున్న పీసెస్ని నీట్గా ఒకదానికొకటి తగలకుండా పులుసులో వేసేయండి. ఆల్రెడీ మనం ఫిషెస్ ఫ్రై చేసాం కదండి ఒక ఫైవ్ మినిట్స్ పాటు. ఇంకొక ఫైవ్ మినిట్స్ కుక్ అయిపోతే సరిపోతుంది. ఫిష్ని ఎప్పుడు ఓవర్ కుక్ చేయకూడదండి. Minimum ten to twelve minutes వరకే మనం కుక్ చేయాలండి. ఈజీగా ఫిష్ కుక్ అయిపోతుంది ఫాస్ట్గానే. మీరు ఓవర్ కుక్ చేస్తే ఫిష్ కూడా ఇరిగిపోయి టేస్ట్ అస్సలు బాగోదు. సో నేను నీట్గా ఫిష్ పీసెస్ని సెట్ చేసుకొని ఒక్కసారి గరిటతో అలా కదిపానండి. మొత్తం కదపకూడదు, జస్ట్ ఎడ్జెస్లో అలా కదిపితే మీకు ఫిషెస్ అన్నీ కొంచెం కిందకి వెళ్ళి బాగా పులుసులో బాయిల్ అవుతుంది. ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు కుక్ అవనివ్వండి. ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు కుక్ అయినప్పుడు మీకు ఇలా ఆయిల్ అనేది చూసారా సైడ్స్న ఇలా రిలీజ్ అయిందంటే మీ కర్రీ రెడీ అయినట్టే. ఫైనల్గా కొత్తిమీర అలా వేసేయండి. వేసేసి ఒక వన్ మినిట్ కుక్ అవనివ్వండి. వన్ మినిట్ కుక్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, ఆంధ్ర స్టైల్ చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసేయడమే. ట్రస్ట్ మీ, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు మస్ట్గా ట్రై చేయండి. కలర్ చూసారా ఎంత బాగుందో, మీకు పులుసు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఈరోజు చేసిన పులుసు నెక్స్ట్ డే కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రస్ట్ మీ, అసలు చాలా బాగుంటుంది. మస్ట్గా ట్రై చేయండి. మనం ఈ పులుసులోని టమాటాస్ కట్ చేసి వేసాం కదండి, ఆ టమాటాస్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది మీరు రైస్లో మిక్స్ చేసుకుని తినేటప్పుడు. ఒకసారి నేను చెప్పిన మెథడ్లో మీరు కానీ ట్రై చేస్తే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. అండ్ చూసారా ఫిష్ పీసెస్ కూడా ఎక్కడా విరగలేదు, ప్రాపర్గా కుక్ అయింది. ఇలా చేస్తే మీ ఇంట్లో అందరూ చాలా హ్యాపీగా ఫుడ్ ఎంజాయ్ చేస్తారండి. చాలా బాగుంటుంది, మస్ట్గా ట్రై చేయండి. ఫైనల్గా నేను బౌల్లో సర్వ్ చేశానండి. కొంచెం అలా కొత్తిమీరతో గార్నిష్ చేశాను. మీకు ఈ కర్రీ నచ్చిందా? నచ్చితే మాత్రం కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి ఎలా కుదిరిందో మీకు కూడా. నెక్స్ట్ నేను ఫిష్ ఫ్రై నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చెప్తాను, చూసేయండి. ఇది ఇలా కానీ చేసేస్తే పిల్లలు మాత్రం చాలా ఎంజాయ్ చేసి తింటారు. ఇందాక మనం ఫ్రైకి పీసెస్ పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ఫ్రై పీసెస్ని కూడా నేను ముందే ఫ్రై చేసుకున్నానండి. పులుసుకి లైట్గా ఫ్రై చేయాలి, కానీ ఈ ఫ్రైకి చాలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఒక five seven eight minutes cook చేయండి. ఫ్రై అయ్యాక పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఫ్రైకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ త్రీ ఆనియన్స్, జీలకర్ర, వన్ టమాటా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి, కారం, సాల్ట్, పచ్చిమిర్చి, కరివేపాకు.
ఫస్ట్ మిక్సీ గిన్నె తీసుకోండి. త్రీ ఆనియన్స్ కట్ చేసి వేసుకోండి. అల్లం వెల్లుల్లి వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసాక గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకోండి. ఒక కడాయి పెట్టుకొని ఒక four to five tablespoon oil వేసుకొని కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని ఒక త్రీ సెకండ్స్ తర్వాత ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ కూడా వేసుకొని బాగా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేయండి. ఆనియన్ ఇలా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చాక ఒక టమాటా కట్ చేసి వేసుకోండి. మళ్ళీ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకొని ఆ తర్వాత టూ టేబుల్ స్పూన్ కారం వేసుకొని బాగా మిక్స్ చేయండి. కారం అనేది ఆయిల్లో కొంచెం బాగా వేగాక ఒక హాఫ్ బౌల్ వాటర్ వేసుకొని, మరీ ఎక్కువ కాదు, అడుగట్టకుండా కొంచెం కలుపుతూ ఉండండి. ఒక హాఫ్ బౌల్ వాటర్ వేసి తర్వాత తగినంత సాల్ట్ వేసుకోండి. ఓన్లీ మసాలాకే వేసుకున్నాక నీట్గా ఇలా మిక్స్ చేసి కడాయి అడుగున అలా నీట్గా సెట్ చేసుకోండి. ఎందుకంటే అన్ని ఫిషెస్కి మసాలాస్ తగిలేటట్టు నీట్గా సెట్ చేసుకోండి. ఇప్పుడు నీట్గా ఫిషెస్ అన్నిటిని దాని మీద సెట్ చేసి పెట్టండి. పెట్టాక ఒక టూ మినిట్స్ ఫ్రై అయ్యాక తిరిగేయండి. తిరిగేసి మళ్ళీ కొత్తిమీర కొంచెం అలా వేసి ఒక టూ మినిట్స్ ఫ్రై అయ్యాక మళ్ళీ తిరిగేయండి. ఇలా కొత్తిమీర వేసి తిరిగేసాక మీకు ఆ ఫ్లేవర్ అనేది ఫ్రైకి బాగా పడుతుంది. అండ్ మసాలాస్ అన్నీ చూసారు ఫిష్కి బాగా పట్టాక స్టవ్ ఆఫ్ చేసి బౌల్లో సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ ఫిష్ ఫ్రై. మసాలాలు అవి అన్నీ బాగా పట్టి. నేను చేసిన ఈ టూ కర్రీస్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel.